హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని శ్రీ మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ అండ్ కాటన్ శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయొచ్చండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి Badravati nagar శ్రీ మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే శారీస్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి. సో మళ్ళీ లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
Welcome to Sri Malleswari Handlooms. రీసెంట్గా వీడియో వచ్చి చాలా రోజులైంది. సో వీడియో అనే ప్లాన్ చేసాం. న్యూ మోడల్స్ వచ్చినాయి. చాలామంది కాటన్స్లో కూడా న్యూ మోడల్స్ అడుగుతున్నారు, పెట్టుబడులకు కావాలి అంటున్నారు. సో డ్రెస్ మెటీరియల్స్ కాటన్, ఇవాళ కాటన్తో స్టార్ట్ చేస్తాను మేడం. అందరికీ ఇప్పుడు సంక్రాంతికి పెట్టుబడులు కావాలి కాబట్టి కాటన్ కొంతమంది daily wear cotton, Mangalagiri cotton by cotton ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో బడ్జెట్లో కాటన్ శారీస్ కావాలనుకునే వాళ్ళు 4-5 మోడల్స్ అయితే చూపిస్తాను. అన్నీ 1500 బిలోనే ఉంటాయి. చాలా బాగుంటుంది. Pure cotton by cotton, Mangalagiri cotton చూపిస్తాను. ఫస్ట్ మోడల్ అయితే చూపిస్తాను. ఇది వచ్చి మంగళగిరి కాటన్ బై కాటన్. ఇది టెంపుల్ బార్డర్తో వస్తుంది. ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఇది కాటన్ మీద ప్రింట్స్ అండి. ఇవి చాలా బాగుంటుంది. కాటన్ మీద ప్రింట్స్ అనేవి వీవింగ్ కూడా గట్టి నేత వీవింగ్ అనేది వస్తుంది. చూడండి, శారీ అంతా ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ కాటన్ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్. దీని పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. చూడండి, పళ్ళు ఎంత గ్రాండ్గా ఇచ్చారు, చాలా బాగుంటుంది. చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎన్నిసార్లు వాష్ చేసి వేర్ చేసినా కానీ మంగళగిరి కాటన్ శారీకి ఏం కాదు. రఫ్ అండ్ టఫ్ యూస్కి అయితే చాలా బాగుంటుంది ఇది. ఈ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ కూడా చూడండి, ఈ టెంపుల్ బోర్డర్ అనేది థిక్ వీవింగ్ లా వస్తుంది. బోర్డర్ మీకు బ్లౌజ్కి హ్యాండ్స్కి వేసుకున్నాక హైలైట్ అవుతుంది. ఇక్కడ చూడండి, చాలా డిజైనర్ వీవింగ్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంటుంది కాటన్ శారీస్. శారీ మొత్తం ఇలా వస్తుంది, ఫుల్ ప్రింటెడ్ లా వస్తుంది. ఈ ప్రింట్ కూడా పోయేది కాదు మేడం, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే టేబుల్ మీద పెట్టినవన్నీ available colour chart and borders, 3 types borders ఉన్నాయి. దీంట్లో ఇందాక ఒక ఈ బోర్డర్ అయితే ఓపెన్ చేశాను. ఇప్పుడు అదే ప్రైస్ రేంజ్లో సేమ్ అవే శారీస్ ఇంకొక బోర్డర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది యాప్లిక్ వర్క్ లా వస్తుంది మేడం, కాటన్ మీద యాప్లిక్ వర్క్ ప్రింట్ లా వస్తుంది. ఇప్పుడు చూడండి, చాలా బాగుంటుంది. గట్టి నేత వీవింగ్ లో వస్తుంది ఇది.
పళ్ళు అయితే ఇలా ఉంటుంది మీకు, pure cotton by cotton. Blouse ఇలా చెప్పాను కదా మేడం ఇందాక, థిక్గా వస్తుంది బ్లౌజ్ కలర్ అనేది గ్రీన్ కలర్. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఫ్లవర్ డిజైన్స్ అయితే వచ్చేస్తుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 1500 విత్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో 3 బోర్డర్స్ వేరియేషన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకొని మాకు కాంటాక్ట్ అవ్వండి మేడం, మీకు ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికి వస్తుంది. కాక కాటన్లో ప్రింటెడ్ చూసాము, ఇప్పుడు కాటన్లో ప్లెయిన్ విత్ చెక్స్. ఇది మనం పెట్టిన 1700 పట్టు మోడల్ ఇన్స్పైర్డ్ మేడం. సేమ్ అదే weaving but cotton by cotton, అది కాటన్ బై పట్టు, అది వచ్చేసి 1700 ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసి జస్ట్ 1200 మేడం. చూడండి చాలా బాగుంటుంది, కాటన్ బై కాటన్ వీవింగ్ ఇది. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇది. ఎవరన్నా దీనికి ఒక రిఫరెన్స్ పిక్ కూడా యాడ్ చేస్తాను. సేమ్ ఇదే శారీ వేర్ చేసింది, అది కూడా కాటన్. చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. బ్లౌజ్ ఇలా చెక్స్ అను స్ట్రైప్స్ రెండు వస్తాయి. శారీ అంతా ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ కూడా. చూడండి ఇవన్నీ మేము పార్సిల్కి రెడీ చేసాము ఈ శారీస్ అన్ని. జస్ట్ 1200లో మీకు పెట్టుబడికి కానీ రోజు జరీ వీవింగ్తో ఇష్టం లేకుండా ఓన్లీ కాటన్ కట్టుకోవాలి మంగళగిరి కాటన్ అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ మేడం. 1200 రూపాయల్లో చాలా బాగుంటుంది. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే మీ ఇంటికి వచ్చేస్తుంది ఇది జస్ట్ 1200. దీని కలర్స్ అయితే ఒకసారి అప్డేట్ చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది. వీవింగ్ కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. ఒకసారి దీంట్లో కలర్ చార్ట్ అయితే అప్డేట్ చేస్తాను. ఇప్పుడు టేబుల్ మీద పెట్టినవి అయితే 2 వేరియేషన్స్, రెండు cotton by cotton but checks type అనేది అయితే మారుతుంది. ఒకసారి డిఫరెంట్గా ఇందాక చూపించిన మోడల్కి దీనికి కొంచెం వేరియేషన్ వస్తుంది, ప్యాటర్న్ అయితే మారుతుంది కొంచెం, but same price same cost. చూడండి ఇది వచ్చేసి దీని శారీ పళ్ళు, బ్లౌజ్ చూడండి. ఇది వైట్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ తీసుకొని వీవ్ చేశారు, చాలా బాగుంటుంది శారీ కూడా. ఇది వచ్చి ఫుల్ శారీ, చాలా బాగుంటుంది ఈ శారీ. 1200 రూపీస్లో మీకు బెస్ట్ చాయిస్ అవుతుంది ఈ శారీ అనేది. ఎవరికైనా పెట్టుబడులకైతే పెద్దవాళ్ళకి కానీ ఏజ్ లిమిట్ అయితే ఏమి ఉండదు మేడం. ఏ శారీ నేను రిఫరెన్స్ పిక్ యాడ్ చేస్తాను, అది చాలా చిన్న వయసు వాళ్ళే కట్టుకున్నారు ఈ కాటన్ శారీ అనేది. ఆఫీస్ వేర్కి అయితే బెస్ట్ ఉంటుందండి. ఆఫీస్ వేర్ కానీ బయటకి ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళాలని కానీ వస్తుంది సమ్మర్ కాబట్టి ఈ కాటన్ శారీస్ బాగుంటాయి సమ్మర్ వేర్కి. వీటిలో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి చూడండి. ఇందాకడైతే 1200లో వితౌట్ జరీ బార్డర్ చూసారు. ఇప్పుడు కొంచెం ప్రైస్ వేరియేషన్ చేసి కొంచెం అదే పెట్టుబడికి కొంచెం రిచ్గా పెట్టాలి, కొంచెం బార్డర్తో పెట్టాలి అనుకునే వాళ్ళు కొంచెం ప్రైస్ పెరుగుతుంది మేడం. వాళ్ళకి 1500లో చెక్స్ విత్ జరీ బార్డర్ అయితే వస్తుంది. అది కూడా మంగళగిరి నిజాం బార్డర్ అంటారు చూడండి. ఇది 50 బార్డర్ కాదు, 100 గొలుకుల బార్డర్ అంటారు దీన్ని, 100 100 బార్డర్ అంటారు.
ఇది చాలా బాగుంటుంది చూడండి. ఇది missing weaving with checks madam. ఇది చూడండి, మీకు మిస్సింగ్ వీవింగ్ అనేది మీకు మామూలుగా శారీలో కనపడుతూ ఉంటుంది. ఇది మిస్సింగ్ వీవింగ్ చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ లైన్స్ అని స్ట్రైప్స్ రెండు వస్తాయి. శారీ మొత్తం ఇలా వస్తుంది చూడండి. శారీ అంతా ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. జరీ బోర్డర్ కూడా రెగ్యులర్ టెంపుల్ బోర్డర్ కాకుండా కొంచెం నిజాం బోర్డర్లో కొంచెం యూనిక్ స్టైల్గా చేశారు, చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి. వీటిలో కూడా రెండు మోడల్స్ అప్డేట్ ఉన్నాయి. ఇందాకడ చెక్స్లో ఒకటి మిస్సింగ్ వీవింగ్ చెక్స్, ఇది మిస్సింగ్ వీవింగ్ స్ట్రైట్ లైన్స్ వచ్చేస్తుంది. వీటిలో చెక్స్ రాదు మేడం. ఇది దీని పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్ జరీ లైన్స్ వస్తాయి చూడండి, కొంచెం రిచ్గా ఉంటుంది ఇది ఇంకా. కాకపోతే సేమ్ ప్రైస్ రేంజ్, చాలా బాగుంటుంది. దీని పళ్ళు అనేది బ్లౌజ్కి ఇలా వచ్చేస్తుంది చూడండి. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది మేడం. మీకు హ్యాండ్ కనపడుతుంది కదా మీకు, చాలా బాగుంటుంది నీట్గా. దీనికి మెయింటెనెన్స్ చాలా తక్కువ చేసినా సరిపోతుంది మేడం. కాటన్ ముడుచుకుపోవటం అలా అంటే ఏమి ఉండవు ఈ కాటన్లో, చాలా బాగుంటుంది. ప్రీమియం కాటన్ అయితే యూజ్ చేశారు ఈ శారీస్లో, కాటన్ బై కాటన్. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 1500 విత్ ఫ్రీ షిప్పింగ్ మేడం. ఉన్న అవైలబుల్ కలర్స్ అయితే ఇవే. ఫెస్టివల్కి ఎవరికైనా కావాలి అంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. పెట్టుబడులకి అయితే చాలా బాగుంటుంది ఈ శారీస్. ఇప్పుడు దాకైతే కాటన్ సెక్షన్ చూపించాను. 3 to 4 models అయితే కంప్లీట్ చేశాను విత్ బడ్జెట్ రేంజ్లో. ఇప్పుడు వచ్చేసి కాటన్ కాకుండా కొంచెం పట్టులో ఇష్టపడే వాళ్ళు బడ్జెట్ రేంజ్లోంచి తీసుకెళ్తాను వీడియో అనేది. దీని పేరు వచ్చేసి రంపం బోర్డర్ అంటారు మేడం. మామూలుగా వ్యూవర్స్ అయితే నేసేవాళ్ళు, మనం గ్యాప్ బోర్డర్ అని పిలుచుకుంటాము, దీన్ని రంపం బోర్డర్ అంటారు. మీరు దగ్గరగా చూస్తే ఇక్కడ వచ్చేదాన్ని గూళ్ళు తీసి అతకడం అంటారు. ఇక్కడ మీకు లైన్స్ వీవింగ్ అనేది కనపడుతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి చాలా థిక్ వీవింగ్ కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ మీరు ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవడానికి కానీ ఏదన్నా పెయింట్ కానీ హ్యాండ్ పెయింట్ వేసుకుంటారు కొంతమంది ప్లెయిన్ శారీస్ తీసుకొని, దేనికైనా ఈ గట్టి నేత అనేది ఆగుతుంది మేడం. ఈ బోర్డర్లో అనేది గట్టి నేత వస్తుంది, చాలా బాగుంటుంది మేడం ఈ శారీస్ వచ్చేసి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 2200 మేడం. ప్రైస్ రేంజెస్ అన్నీ పెరిగినాయి. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు కావాలన్నా కానీ 10 to 20 saris కానీ ఎన్ని కావాలంటే ఒకే కలర్ కావాలన్నా చేసిస్తాం మేడం. టైం పడుతుంది వాళ్ళకైతే, ఓన్ వీవింగ్ కాబట్టి మేము ఆర్డర్స్ అనేవి టైం తీసుకొని నేయిస్తాం మేడం. ఎవరన్నా హోల్సేల్ వాళ్ళు ఉన్నా కానీ రీసెల్లర్స్ ఉన్నా కాంటాక్ట్ అవ్వండి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. టేబుల్ మీద పెట్టినవన్నీ గ్యాప్ బార్డర్స్లో అవైలబుల్ కలర్స్ అండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 2200 విత్ ఫ్రీ షిప్పింగ్. ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. గ్యాప్ బార్డర్లోనే పైన కింద అనేది బాందిని ప్రింట్ అయితే వస్తుంది, కింద అయితే ఆయిల్ పెయింట్ అయితే వస్తుంది ఇక్కడ ఫ్లవర్స్తో. దీంట్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. దీని బ్లౌజ్ వచ్చేసి చూడండి, షిబోరి డైయింగ్తో అయితే ఇచ్చేసారు. వైట్ శారీని ఇలా చేశారు. దీని పళ్ళు కూడా ఇలాగే వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది ఫ్లవర్స్తో, చాలా బాగుంటుందండి శారీ అంతా. శారీ మొత్తం ఇలా వస్తుంది.
చాలా బాగుంటుంది. దీన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీ మేడం. చాలా సిల్కీగా అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆఫ్టర్ డైయింగ్ శారీ అయితే ఇలా ఉంటుంది. దీంట్లో తాంజావూర్ ప్రింట్స్ కూడా కొన్ని ఉన్నాయి, చాలా ప్రింట్స్ అయితే కొన్ని ఉన్నాయి. బట్ దీని 2200 అని చెప్పాను కాబట్టి, కాకపోతే సంక్రాంతి ఆఫర్ ప్రైస్ అనేది only just 1800 madam. Single sari కూడా 1800కి ఇచ్చేస్తున్నాం. దీంట్లో ఉన్న కలర్ ఆప్షన్స్ అయితే అప్డేట్ చేస్తాను. ఇందాక చెప్పాను దీంట్లో తాంజూర్ ప్రింట్స్ ఇన్స్పైర్డ్ మేము. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది శారీ అంతా ఇలా వస్తుంది. పైన కింద బాందిని ప్రింట్ అయితే వస్తుంది. ఇలా బ్లౌజ్, పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది madam. Just 1800 with free shipping. వీటిలో ఉన్న అవైలబుల్ కలర్ చార్ట్ చూడండి, చాలా ఎక్కువ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. తాంజూర్ ప్రింట్స్లో అయితే నా చేతిలో ఓపెన్ చేసింది కలిపి ఇప్పుడు 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, బడ్స్లో ఉంది, యానిమల్ థీమ్తో కూడా ఉన్నాయి, పిచ్ వైస్లో ఉన్నాయి. రిఫరెన్స్ ఓపెన్ చేస్తున్నాను. వీటిలో కలర్స్ అయితే లేవు మేడం. ఈ శారీ ప్లెయిన్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు చూపించడానికి ఇందాక చూపించాను మేడం, ఇక్కడ థిక్ వీవింగ్ అనేది వస్తుందని. అందుకే మేము దీన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ శారీని తీసుకొని స్క్రీన్ ప్రింటింగ్ అయితే వేయించాను. వీటిలో లాట్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి స్క్రీన్ ప్రింటింగ్లో. ప్లెయిన్స్లో అయితే లేవు మేడం, అన్ని స్క్రీన్ ప్రింట్కి ఇచ్చాం కాబట్టి ఓన్లీ సింగిల్ శారీ ఉంటే అది మీకు రిఫరెన్స్గా చూపిస్తున్నాను. పళ్ళు ఇలా వస్తుంది. మామూలుగా ప్లెయిన్ శారీ చూపిస్తే బాగా అర్థమవుతుందని చూపిస్తున్నాను. బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్ కలర్స్ అయితే వస్తుంది, థిక్ వీవింగ్లో వస్తుంది. ప్లెయిన్ మోడల్ మీకు అర్థం కావడానికి ఓపెన్ చేశాను కదా మేడం, దాని మీద ఆయిల్ ప్రింటింగ్ అయితే ఇచ్చేసాము. ఇవన్నీ new models, new colours madam, చాలా బాగుండదు. ఇదంతా న్యూ స్టాక్. ఒకసారి ఈ మోడల్ అయితే ఓపెన్ చేస్తాను, మీకు అసలు అర్థం కావడానికి ఎలా చేసాము అనేది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మేడం ఇది. చూడండి చాలా బాగుంటుంది. వీవింగ్ అనేది థిక్ వీవింగ్తో వచ్చేసింది. బ్లౌజ్కి వచ్చేసి సెల్ఫ్ ఇచ్చేసారు మేడం. బ్లౌజ్ డిస్టర్బ్ చేయకుండా థిక్ వీవింగ్ మీకు నచ్చినట్టు ఇక్కడ ఏదైనా ఎంబ్రాయిడరీ చేసుకోవడానికి కానీ ఏదన్నా బాగుంటుంది. ఇక్కడ ఇదిగోండి శారీ మొత్తం అయితే మీకు బోర్డర్ కింద మధ్యలో గ్యాప్ లేకుండా ఆయిల్ పెయింటింగ్ అని ఇచ్చేసారు. ఇది చాలా బాగుంటుంది మేడం. పెయింట్ కొంచెం కాస్ట్లీ పెయింట్, రెగ్యులర్ పెయింట్ అయితే కాదు. మంచి హ్యాండ్లూమ్ శారీ మీద వేయిస్తున్నాం కాబట్టి కొంచెం రిస్కీ అయినా కానీ కాస్ట్లీ పెయింట్ యూజ్ చేసి చాలా బాగుంటుంది. ఆయిల్ పెయింట్ అండి మేడం. పెయింట్ అయితే గ్యారంటీ ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే దీని ప్రైస్ రేంజ్ ఇందాక చెప్పాక మేడం ఆఫర్లో పెడుతున్నాము. జస్ట్ ఇది 2500. సంక్రాంతి ఆఫర్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 2300 మేడం. చూడండి చాలా బాగుంటుంది. థిక్ వీవింగ్తో వచ్చేస్తుంది మేడం. ఇది గ్యాప్ బోర్డర్లో పెయింటింగ్ శారీస్. కలర్స్ అయితే అవైలబుల్ కలర్స్ అయితే ఇవి బ్లాక్లో ఉన్నాయి. చాలా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని న్యూ ప్రింట్సే చూసుకోండి.
ఓకే మేడం, ఇంకొంచెం ప్రైస్ రేంజ్ పెంచుకుంటూ వెళ్తున్నాం కాబట్టి ఇది కొంచెం ఎక్కువ ప్రైస్ పడుతుంది మేడం. షార్ప్ టెంపుల్ బోర్డర్ అనేది వస్తుంది. రెగ్యులర్గా మంగళగిరి టెంపుల్ బోర్డర్ అంటే ఇలా చిన్నగా ఇచ్చేసి 50 బోర్డర్ అంటారు. మనం ఓన్ వీవింగ్ కాబట్టి ఇలా డిజైన్ చేసుకున్నాము. షార్ప్ టెంపుల్ బోర్డర్ వస్తుంది. ఇది మీరు కింద ఇది చూసుకుంటే ఇది టిష్యూ బోర్డర్ మేడం. ఇది థ్రెడ్ కాదు, ఇది మొత్తం జరీ వీవింగ్, మధ్యలో అంతా జరీ వీవింగ్ వచ్చింది. కింద రుద్రాక్ష బోర్డర్ చాలా మంది ఇష్టపడతారు. సో రుద్రాక్ష బోర్డర్ కింద తీసుకున్నాము. Rudraksha border, sharp temple border plus tissue weaving madam. ఇది మొత్తం చాలా బాగుంటుంది. ఈ కలర్ అయితే చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు మేడం. దీంట్లో మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి క్విక్గా చూపిస్తాను. చాలా మంది హోల్సేల్ వాళ్ళు కూడా ఈ మోడల్ బాగా తీసుకెళ్తున్నారు. వీటిలో చాలా కలర్స్ అయితే అప్డేట్ అయినాయి. దాదాపు ఒక 20 to 30 colours అయితే వచ్చినాయి. మొత్తం చూపిస్తాను ఇప్పుడు. దీని ప్రైస్ వచ్చేసి రెగ్యులర్గా 3100 అలా పెడుతున్నాము. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 2800 మేడం. సంక్రాంతి ఆఫర్కి ఇస్తున్నాము. వీటిలో కలర్ అయితే అప్డేట్ చేస్తాం. చూసుకోండి మేడం, ఇక్కడ ఉన్నవన్నీ అవైలబుల్ కలర్స్. వీటిలో ప్రతిదీ మల్టిపుల్స్ ఉంది. ఇక్కడ ఒకసారి చూపించరా. ఇదిగోండి చంద్రకాంత అన్ని, వైన్ కలర్ అన్ని ప్రతిదీ మల్టిపుల్ అయితే ఉన్నాయి. స్టాక్ అయితే రెడీగా ఉంది. హోల్సేల్ వాళ్ళకి రీసేల్ వాళ్ళకి స్టాక్ అయితే రెడీ చేసాం మేడం. ఇంకొక కలర్ ఓపెన్ చేస్తాను, డార్క్ కలర్ చార్ట్. ఇందాక ఒకటి ఓపెన్ చేశాను మేడం. ఈ శారీస్ చెప్పడం కాదు మేడం, చాలా బాగా మూవింగ్ ఉన్నాయి. చూడండి, చాలా బాగుంది. 2800. ఎవరన్నా రీసేల్ పర్పస్ కానీ 5 to 10 saris కానీ తీసుకుంటే మంచి ప్రైజింగ్ అనేది వస్తుంది మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. మీరు హ్యాండ్లూమ్ వీవింగ్ గుర్తు కూడా చూసుకోవచ్చు ప్రతి శారీకి మన శారీస్ ఉంటే. చూడండి, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వచ్చేస్తుంది. ఇందాక చూపించినట్టే చాలా బాగుంటుంది. రన్నింగ్ పళ్ళు విత్ లైన్స్ బార్డర్. మన ఛానల్లో ఒక వీడియో అయితే మన షాప్ నుంచి 3 lakhs plus views అయితే వచ్చినాయి మేడం. ఆ వీడియోలో మనం పెట్టింది మెయిన్ మోడల్ ఏంటంటే రెగ్యులర్గా అందరూ పెట్టే మోడలే, బట్ తగ్గించి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీకి విత్ కలంకారీ బోర్డర్ అనేది చేసాము. చాలా ఆర్డర్స్ అయితే ఉన్నాయి మేడం. సో ఆ శారీస్ మేము పెట్టలేకపోతున్నాం ఈ వీడియోలో. 50 బోర్డర్, వేరే శారీస్ ఏమనుకోమాకండి. ఇప్పుడు 150 బోర్డర్లో అదే స్టైల్లో ఆఫర్ రేంజ్లో పెట్టేసి కలంకారీ బోర్డర్ కూడా ప్యారప్ చేసాం దీనికి. ఇప్పుడు దీని జనరల్గా దీని హ్యాండ్లూమ్ ప్రైస్ వచ్చేసి 2500 to 2700. ఇప్పుడు 2800 అయింది, ఎందుకంటే మార్కెట్లో ప్రైజెస్ పెరిగినాయి కాబట్టి. ఇప్పుడు దీని ప్రైజింగ్, ఇది సింగిల్ శారీ తీసుకుంటే 2500, బ్లౌజు విడిగా తీసుకుంటే అది 200, మొత్తం కలిపి రెండు కలిపి ఓన్లీ 2500కి ఇస్తున్నాం మేడం, విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఆఫర్లో పెట్టేస్తున్నాము. ఒకసారి ఈ శారీ అయితే జనరల్గా మీకు తెలుసు, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది.
చూడండి, ఇది 150 బోర్డర్ మేడం. పైన వచ్చేసి మంగళగిరిలో రెగ్యులర్గా 50 బోర్డర్ అనేది వచ్చేసింది. చాలా బాగుంటుంది మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ చూడండి, మంచి డార్క్ పింక్ ఇది. దీనికి వచ్చేసి కలంకారీ బ్లౌజ్ అనేది పెరప్ చేసాం మేడం. ఇలాగా ఈ కలంకారీ బ్లౌజ్ మీరు విడిగా మా షాప్లో తీసుకోవాలంటే 200 ఫ్రీ షిప్పింగ్ అయితే కూడా ఎక్స్ట్రా ఉంది సింగిల్ బ్లౌజ్కి, గుర్తుపెట్టుకోండి మేడం. ఆ సింగిల్ బ్లౌజ్ అయితే షిప్పింగ్ అయితే ఫ్రీ ఉండదు. టేబుల్ మీద పెట్టినవన్నీ అవైలబుల్ కలర్స్ అండి విత్ కలంకారీ బ్లౌజులతో. కొంతమంది కలంకారీ బ్లౌజులు ఆర్డర్ చేసుకున్న వాళ్ళు కొంచెం మరకలు పండి అంటున్నారండి. ఈ కలంకారీ బ్లౌజులు అనేవి నేల మీద చేసే ప్రాసెస్ మేడం. ప్రతి దానికి మరకలు అనేది కామన్ అండి. ప్రతిదీ నీట్గా అయితే రాదు. ప్రతిదానికి ఈ స్క్రీన్ ప్రింట్ మీద మరకలు అనేది కామన్గా వస్తుంది. ప్రతి దానికి మరకలు అనేవి పడతాయి, అది డ్యామేజ్ కిందకో సో అలా రాదు మేడం. ప్లీజ్ అది అర్థం చేసుకోండి. కలంకారీ బ్లౌజులు అనేవి ప్రతిదీ అలాగే వస్తుంది. సో దీని ప్రైజింగ్ వచ్చేసి శారీ విత్ బ్లౌజ్తో కలిపి, శారీలో కూడా బ్లౌజ్ అనేది ఉంటుంది మేడం. ఎక్స్ట్రా బ్లౌజ్ మనం ఇస్తున్నాము ఆఫర్ కింద. ఓన్లీ ఈ సంక్రాంతి వరకు అయితే 2500 మేడం విత్ కలంకారీ బ్లౌజ్తో. కొంతమంది డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా అడుగుతున్నారు. డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ పెరప్ చేస్తే మీకు 3 పైన అయిపోతుంది, 3000 పైన ప్లస్ రేంజ్కి వెళ్ళిపోతుంది. ఈ కలర్స్ అయితే అవైలబుల్ కలర్స్ మేడం. ఒకసారి చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియోలో వచ్చేసి ఇది ఫైనల్ మోడల్. ఇందాక చూపించినండి కాటన్ బై పట్టు. ఇది కూడా అందరూ అడుగుతున్నారు, కాటన్ బై పట్ట, పట్టు బై కాటన్ అంటున్నారు. ఇది కూడా కాటన్ బై పట్టు, బట్ పట్టు ఏంటంటే ఇది సిల్క్ మార్క్ పట్టుతో యూజ్ చేసిన శారీస్. ఇవి వచ్చేసి పండక్కి కొంచెం రిచ్గా తీసుకోవాలి, కొంచెం బడ్జెట్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఈ శారీస్కి అయితే వెళ్ళిపోండి మేడం. చాలా బాగుంటుంది ఈ శారీస్. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 4000 మేడం. చూడండి ఈ శారీ చాలా బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా స్ట్రైప్స్ వచ్చేస్తుంది, ఇలా వచ్చేసి చెక్స్ వస్తుంది మేడం. ఇదైతే వీవింగ్లోనే రావాలి చెక్స్, ఇది చాలా బాగుంటుంది. ఇది 250 border madam, 250 border with 50 border పైన వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది లైన్స్ చూసారా ఎంత బాగుందో. ఈ శారీ కలర్ కాంబినేషన్ కానీ, ఈ శారీ వెయిట్ వచ్చేసి 300 గ్రామ్స్ బిలోనే ఉంటుంది మేడం. ఎందుకంటే ప్యూర్ పట్టు వాడారు దీంట్లో, పట్టు అండ్ మంగళగిరి కాటన్, ఇది కాటన్ మిక్స్ అండి. ప్యూర్ పట్టు బై పట్టు అయితే 7000 వస్తుంది. దీంట్లో మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మొత్తం క్విక్గా చూపించేస్తాను. ఓకే మేడం, టేబుల్ మీద పెట్టినవన్నీ ప్యూర్ పట్టు బై కాటన్తో యూజ్ చేసిన శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. దీని ప్రైస్ వచ్చేసి 4000 అని చెప్పాను కదా మేడం. ఓన్లీ మన ఛానల్ చూసిన వాళ్ళకి అండ్ స్క్రీన్ షాట్ సెండ్ చేసిన వాళ్ళకి దీని ఆఫర్ ప్రైస్ వచ్చేసి 3700 మేడం. ఎవరైనా రీసేల్ వాళ్ళు ఉన్నా, హోల్సేల్ వాళ్ళు ఉన్నా కాంటాక్ట్ అవ్వండి, మంచి ప్రైసింగ్ అనేది వస్తుంది. సింగిల్ శారీ తీసుకున్నా కానీ 3700 అండి వాళ్ళకి. 4000 నుంచి 3000 అనేది లెస్ చేసి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా యాడ్ చేసాం దానికి. చూడండి, మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పింక్స్, లైట్ లైట్ పింక్స్, చాలా డార్క్ పింక్లు అన్నీ ఉన్నాయి మేడం. చాలా బాగున్నాయి. ఫెస్టివల్కి బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు ఈ శారీస్ అయితే. చూడండి, అన్ని కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. బల్క్లో కావాలన్నా కానీ, మాకు ఒక 5 శారీస్ ఈ కలర్లోనే కావాలి అన్నా కానీ రెడీ చేస్తాం మేడం. సో మాది ఓన్ వివింగ్ అని మీకు తెలుసు. ఎవరన్నా హోల్సేల్ వాళ్ళు ఉన్నా, రీసేల్ వాళ్ళు ఉన్నా కానీ కాంటాక్ట్ అవ్వండి మేడం. Thank you అండి. Thank you all.